నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ఏపీసీసీ అధ్యక్షురాలు వైయస్ షర్మిల మాట్లాడుతూ వైఎస్ఆర్ జిల్లాలో ఉక్కు కర్మాగారం ఏర్పాటు చేయాలనే దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న డిమాండ్కు సంబంధించి మెమొరాండం సమర్పించాలని భారతీయ జనతా కాంగ్రెస్ తరపున నేను మీకు లేఖ రాస్తున్నానని, దశాబ్దాలుగా ఈ డిమాండ్ జ్వలించే సమస్యగా ఉందని, ఈ ప్రక్రియను వేగవంతం చేసేందుకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తక్షణమే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. దివంగత డాక్టర్ వైఎస్ ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి వైఎస్ఆర్ జిల్లాలో పారిశ్రామిక ప్రగతిని సాధించి ఉపాధి అవకాశాలను కల్పించేందుకు ఉక్కు కర్మాగారాన్ని ఏర్పాటు చేయాలని భావించారు. ఆయన ఎడతెగని ప్రయత్నాలు చేసినప్పటికీ ఆయన మరణాంతరం ప్రాజెక్ట్ పట్టాలు తప్పింది. కాంగ్రెస్ పార్టీ ఈ కారణాన్ని నిరంతరం అభిరుచితో కొనసాగిస్తోంది. అయితే దురదృష్టవశాత్తు ఇతర రాజకీయ పార్టీలలో నిబద్ధత కొరవైంది.
వచ్చి సడన్గా అడ్డం నిలబడుకుంటే కనపడాల, నాకు కనపడాల. నేను చెప్తా, గట్టిగా చెప్తా, మళ్ళీ చెప్తాను. చెప్పు ఏమి?
అన్నా సైడ్ రా నా రాజన్న.
Good morning. Y S R Kadapa జిల్లాలో ఈరోజు కలెక్టర్ గారికి కడప స్టీల్ ఫ్యాక్టరీ ఇంపార్టెన్స్ గురించి, దాని అవసరం గురించి, అది ఇంతవరకు నిర్లక్ష్యానికి గురైన కారణాలు, ఈ రోజుటికైనా దాన్ని చేయాల్సిన పూర్తి చేయాల్సిన అవసరాన్ని, ఇవన్నీ కలెక్టర్ గారికి వివరించడం జరిగింది.
నిజానికి కడప స్టీల్ ఫ్యాక్టరీ రాజశేఖర్ రెడ్డి గారి ఆశయం, రాజశేఖర్ రెడ్డి గారి సంకల్పం. కడప స్టీల్ ఫ్యాక్టరీ రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఇది ఎడారి ప్రాంతం కాబట్టి, ఇక్కడ నీళ్లు తక్కువ కాబట్టి పరిశ్రమలైనా ఇక్కడ రావాలి అని జమ్మలమడుగులో రాళ్ళు రప్పలు ఉన్న చోట అభివృద్ధి జరగాలి అంటే ఒక పెద్ద పరిశ్రమ రావాలి అన్న ఉద్దేశంతో రాజశేఖర రెడ్డి గారు కడప స్టీల్ ఫ్యాక్టరీని సంకల్పించారు. అసలు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు Kadapa steel factory Vizag steel ఫ్యాక్టరీకి ఏమాత్రం తీసిపోకూడదు అన్న లెవెల్లో రాజశేఖర రెడ్డి గారు ఒక విజనరీలా చాలా పెద్ద ఆలోచన చేసి, గొప్ప ఆలోచన చేసి కడప స్టీల్ ఫ్యాక్టరీని ఇరవై వేల కోట్ల రూపాయలతో ఇరవై మిలియన్ టన్నుల ప్రొడక్షన్ కెపాసిటీతో పదివేల ఎకరాలలో స్థాపించాలని రాజశేఖర రెడ్డి గారు సంకల్పించారు. రాజశేఖర రెడ్డి గారు బ్రతికే ఉంటే ఇది సాకారం అయ్యేది. ఇరవై ఐదు వేల మందికి డైరెక్ట్ జాబ్స్, లక్షకు పైగా మందికి ఇండైరెక్ట్ జాబ్స్ కూడా ఈ ప్రాజెక్టు వల్ల సాధ్యమయ్యేది. అంత గొప్ప ప్రాజెక్టు, అంత గొప్ప ఆలోచన చేశారు రాజశేఖర రెడ్డి గారు. కానీ రాజశేఖర రెడ్డి గారు వెళ్ళిపోయిన తర్వాత అంత విజనరీ మళ్ళీ రాలేదు. రాజశేఖర రెడ్డి గారు వెళ్ళిపోయిన తర్వాత కడప స్టీల్ ఫ్యాక్టరీ గురించి పట్టించుకున్న నాదుడే లేడు. రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు అయింది. రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం ఏర్పడుతున్నప్పుడు అప్పుడు యూపీఏ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారి ఆలోచనను గౌరవిస్తూ అసలు ఇక్కడ కడపలో ఈ జిల్లాలో ఇంతటి ప్రాజెక్ట్ అవసరము అని వాళ్ళు గ్రహించి ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో సెయిల్ ద్వారా, స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా ద్వారా కడప స్టీల్ ఫ్యాక్టరీ కట్టాలి అని ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో కూడా చేర్చడం జరిగింది. On the floor of the house, on the floor of the parliament దీన్ని అప్రూవ్ చేశారు, దీన్ని ఒక లాగా చేశారు. కానీ పది సంవత్సరాల నుంచి బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది. పది సంవత్సరాలు అయినా కూడా బీజేపీ పార్టీకి ఇది కాంగ్రెస్ పార్టీ ఆలోచన కాబట్టి, రాజశేఖర రెడ్డి గారి ఆలోచన కాబట్టి ఇది చేయాల్సిన అవసరం లేదు అని బీజేపీ పార్టీ ఆలోచన కాబట్టి కడప ప్రజలను, ఆంధ్ర రాష్ట్ర ప్రజలను అవమానిస్తూ పది సంవత్సరాలు మోసమే చేసింది. సేల్ దీనికి చేయడానికి వీల్లేదు, వీలు కాదు అంటూ బీజేపీ పార్టీ చేతులెత్తేసి ఇది సాధ్యం కాదు, మేము చెయ్యము అని వెన్నుపోటు పొడిచింది. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు చంద్రబాబు గారు రెండు వేల పద్నాలుగు నుంచి ఐదు